ఇంటి పట్టాలు పంపిణీ చేపట్టిన ఎమ్మెల్యే ఇల్లు లేని పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత ప్రభుత్వంపై పంచులతో విరుచుకుపడిన పెద్దపంజాని మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పడమటి ప్రాంత నియోజకవర్గాలలో గల అన్ని గ్రామాలకు 6,000 కోట్లను ఖర్చు చేసి శుద్ధ జలాలను ఇంటింటికి అందించనున్నట్లు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నియోజకవర్గంలోని బైరెడ్డిపల్లికి చెందిన 59 మందికి, గంగవరం మండలంలోని 80 మందికి, పలమనేరు రూరల్ నందు 57 మందికి, పెద్దపంజాని మండలానికి చెందిన 99 మందికి, వీకోట మండలంలోని 8 మందికి, అదేవిధంగా పలమనేరు అర్బన్ పరిధిలోని 108 మందితో కలిపి మొత్తం 411 మంది లబ్ధిదారులకు ఇంటి మంజూరు పత్రాలను బుధవారం ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలతో పాటు గృహ నిర్మాణాలకు ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందిస్తున్నాయన్నారు. గత ప్రభుత్వంలో లబ్ధిదారులు పూర్తి స్థాయిలో ఇళ్లను నిర్మించుకోలేకపోయారని, అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2.89 లక్షలు ఇవ్వడం జరుగుతుందన్నారు. జగన్ అనాలోచిత నిర్ణయాల కారణంగా రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిందన్నారు. నేడు పెట్టుబడిదారులను ఆకర్షించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని, దేశంలోని 25% పెట్టుబడులు రాష్ట్రానికి రావడానికి చంద్రబాబు ప్రధాన కారణమని వివరించారు. ఇంటి మంజూరు పత్రాలను పొందిన లబ్ధిదారులు త్వరితగతిన పనులు చేపట్టి నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramanareddy, housing DE Ramulu, MEPMA అధికారి బాబా, పలమనేరు బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ, నాయకులు విజయభాస్కర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం గౌడ్ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇసుక ఎట్లా ఫ్రీ అవుతుంది? మొత్తం వెళ్ళిపోయింది. శంకరాయలపేట చెరువు నాది. నేను ఆ చెరువుకి ఉండే వ్యక్తిని. నా తండ్రి సమితి అధ్యక్షులు, నా అన్న ఎంఎస్సీ రెడ్డప్పరెడ్డి. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. నేను కూడా ఎంపీపీగా ఉన్నా, DCC vice చైర్మన్గా ఉన్నా. ఎందుకురా అంటే ఆ రోజు బాధ మాకు. కనీసం అంటే 1 ఇయర్ టిప్పర్లు పెట్టి హిటాచీలతో ఎత్తేసి దాన్ని ఎవరు అడగల మా పక్కంతా. నేను శంకరాయలపేటలో అడిగిన అతన్ని, అయ్యా మనకు 4 ఓట్లు పడవయ్యా, నేను వైఎస్ఆర్ పార్టీ అప్పుడు, ఇప్పుడు కాదు, పడవయ్య అంటే ఆ మాట చెప్పొద్దు నన్ను, ఏడా నన్ను కారులో కూర్చుని ఇంకా అట్లా ఇసుక వెళ్ళిపోయింది. ఈ రోజు మేము కొనాలంటే ఎట్లా అంటే ఎట్లో దైవానుకూలంతో చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే అందరినీ కాలు వచ్చింది కాబట్టి మాడి చెరువు మరో మళ్ళా మాకు ఏర్పడి కూడా ఇసుకుంది ఫ్రీగా. మేమేదో ఇండ్లు కట్టుకునే వాళ్ళకి, మా పేదవాళ్ళకి చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఈ రోజు నా పెద్ద పంజాని మండలంలో కూడా 3,500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. బట్ ఇప్పుడైతే 99 ఇండ్లు ఇప్పుడు శాంక్షన్ అయిండే వాళ్ళందరూ కూడా మా మండలం నుంచి కూడా వచ్చినాయి. నా సొంత పంచాయతీ సామనేరు గ్రామ పంచాయతీ, ఆ పంచాయతీ నుంచి కూడా 90, ఆ పంచాయతీ అంటే కూడా 15 ఇండ్ల దాకా కూడా శాంక్షన్ అయ్యి అంతా నిరుపేదలే. అందరూ కూడా మా ఊరిని రమ్మని రాత్రి చెప్పినాను, అందరూ కూడా వచ్చినారు. 25 పంచాయతీల్లో కూడా మా నాయకులు అందరూ కూడా, ఎందుకురా అంటే మా రామకృష్ణ నన్ను అదే అని చూస్తా ఉన్నాడు. మా సహకార సంఘం అధ్యక్షుడు శ్రీరాములు భలే యూనిటీ, ఆయన షర్ట్ చూడండి, నేను ఇంకా వేయలే. అట్లా మా వాళ్ళు రోజారెడ్డి అందరూ కూడా వచ్చినారు, చలపతి, గంగప్ప అందరూ కూడా పేరు పేరున వాళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే కాలం గురించి ఇంకా టైం ఉంది. వాళ్ళు ఏమిరా ఉంది అంటే ప్రతిపక్షం మాట్లాడితే ఇంకా రాబోయేది మా గవర్నమెంట్, అది ఎట్లా వాళ్ళ గవర్నమెంట్ ఏమో అర్థమే కదా. మేము ఇంకా గుణాత్వాలే తవ్వుకున్న పోతే అప్పుడే మా గవర్నమెంట్ అంటే ఎట్లా చెప్పు? ఇది కల్లో రాసుకోవాలి వాళ్ళు. ఈ పొద్దు చెప్తా ఉన్నాను దైవ సాక్షిగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళా రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీనే. ఎందుకురా అంటే మనం అబద్ధాలు చెప్పకూడదు. అందరినీ కాలువలకి టెంకాయలు బైరెడ్డి పత్తా కొట్టేది, మిస్తే టెంకాయలు పుంగనూరు తావు కొట్టేది. మా వాళ్ళు ఏమంటే టెంకాయలే కొట్టలే, మా అమర్నాథ్ రెడ్డిని బస్గా టెంకాయ కొడదామని అన్నా. కాబట్టి ఈ రోజు అందరినీ కాలువతో చెరువులన్నీ నిండిపోయినాయి. అందులో ఇంకా ఫ్యాన్ అవసరం లేదు, చల్లగా ఉంది, నీళ్ళంతా పైకి వచ్చేసినాయి మనకి. ఎందుకంటే హీట్లే ఉడుకులేదు. కాబట్టి మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. తల్లికి వందనం అందరికీ కూడా, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, అందరికీ పడతా ఉన్నాయి. ఒక హౌసింగ్ ఒకటే ఉండింది, అది కూడా వచ్చినాయి. రాబోయే రోజుల్లో లేని వాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో కూడా, నేను ఒకసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా గురువు, మాకు ఫ్యామిలీ ఫ్రెండ్, సీఎంగా అప్పుడు ఈడ విమర్శిస్తే భాస్కర్ మాట్లాడమని ఉంటే, అన్నా బొజ్జు ఊరు పిండి తిని బతుకుతాం మేము, ఒక మాట మీద ఉంటాము అని చెప్పిన అప్పుడు పలమనేరులో చాలా మంది వినింటారు కూడా, మా సుబ్రహ్మణ్యం గౌడ్ గారు కూడా. కాబట్టి ఈ రోజు కూడా మనం అందరూ కూడా మనకంటూ నాయకత్వాలు లేవు, నాయకుడు ఒకరే నాయకుడు. తల్లికి నలుగురు బిడ్డలైతే తండ్రులు ఎంత ఉంటారు? ఒకరే ఉంటారు. అట్లా ఎవరు ఆ తండ్రి మనకి ఈ నియోజకవర్గానికి? అది గుర్తుపెట్టుకోండి. ఆయన కూడా కొన్ని చేయగలుగుతారు, కొన్ని మంచి, అంత మాత్రానికే కోపడిన అవసరం లే. మళ్ళా ఇంకోటి, "వానికి చేయలేదు, వాడికి పిలువు వస్తా" అంటారు, చేసిస్తారు. కాబట్టి మాట మీద నిలబడండా. మనమందరూ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో 2029లో మళ్ళా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ ముండ ఫోన్లు వచ్చేసినాయి, ఓ అని ఏదంటే అది మాట్లాడే, ఎవడంటే వాడు, వాడంత వాని కథ చూస్తాం, వాని అంతు చూస్తాం, ఈయన అంతు చూస్తామని అవంతా ఏం జరగలేదు. కాబట్టి అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా బీసీ అయినంత బీసీనే కదా పోటీ చేస్తాడా, ఓసీ అయినంత ఓసీనే పోటీ చేస్తాడు. ఈ రోజు మా ఎంపీపీ కూడా అభిమానంగా నేను వస్తాను అని, వద్దు ఉండయా, ఒకేసారి కండువా వేసుకుని మీటింగ్లో మాట్లాడు, నువ్వు ఏ నియోజకవర్గంలో ఎంపీటీసీ అయితేవో ఆన్నే ఎంపీపీ చేస్తాను నేను, నువ్వు వద్దు అని కూడా చెప్పి ఆయన వద్దని చెప్పిన. కాబట్టి ఎవరు అడ్డం పెట్టుకోవద్దు. ఈసారి కూడా ఇప్పుడు 100 మంది ఉంటే 100 మందికి ఎంపీటీసీలు ఇవ్వాలంటే అవుతుందా? ఎవరికో ఒకరికి ఇస్తాడు. నెక్స్ట్ భాస్కర్ ముందు వానికి మాట చెప్పినాం, ఈసారి వానికి ఇద్దామంటాడు.
అట్లా మనం అందరూ వాడుకుందాము. తప్పకుండా కూడా ఈ ఇల్లు అందరూ కూడా కట్టుకోండి. అన్నగారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. నేను పోయి కూడా ఏదో చెప్తే కూడా బస్సులో వాని గుర్తుండి ఈయన్ని చూద్దాము అంటారు. అట్లా కొన్ని కొన్ని సమస్యలు మనం ఇంట్లో కుటుంబం ఎట్లా ఇది చేస్తా ఆ విధంగా నడుచుకోండి. నేనేదో మాట్లాడినాను మీరు ఎవరు కూడా అనుకోవద్దని. మనం అందరూ కూడా పలమనేరు నియోజకవర్గంలో నా ఆశ, నా కోరిక అది నెరవేరిస్తే నేను రాజకీయాల నుంచి కావాలంటే కూడా మళ్ళీ నేను విరమించుకుంటా. ఎప్పుడు తెలుసా? 2029కి 21 + 21 42 తేవాల. నాకు బాధ ఆ విషయంలో మాత్రం మీకు అందరికీ కూడా చెప్తాను. 21 కాదు అన్నగారు, 30 పైన మించిండాలి. ఎందుకంటే ముందు అది వేరే విధంగా వచ్చింది కాబట్టి దానికి 21 + 21 పెద్ద పంజాని మా వాళ్ళు అందరూ కూడా పట్టుబట్టి 10,000 ఓట్లకు తగ్గనీయకుండా చూస్తారని చెప్పి ఆశిస్తూ, ఇది వాళ్ళ కళ్ళ కన్నా అవసరం లేదు, ఎవరు అండదండలు ఉన్నా కూడా మేము భయపడే ప్రసక్తి కూడా లేదు అని చెప్పి తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
మన ఈ నియోజకవర్గం ఒక్కటే ఈరోజు దాదాపు 400 పైన ఇండ్లు యూడిఏ కింద, యుఎల్బి కింద, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద, అర్బన్ లోకల్ బాడీ కింద శాంక్షన్ అయ్యి ఈరోజు మనం ఆ శాంక్షన్ కాపీని పంపిణీ చేసుకుంటున్నాం. ఆ సందర్భంలో వేదిక పైనటువంటి అధికారులు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లబ్ధిదారులు, సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రం మొత్తం కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ కూడా శాశ్వత గృహాలు ఇవ్వాలని మనం అన్నీ కూడా అప్లోడ్ చేశాం. దాదాపు మన నియోజకవర్గంలోనే 15,000 ఇండ్లకు పైనే ఈరోజు శాంక్షన్కి రెడీగా ఉన్నాయి. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు మనం ఇచ్చేటువంటి ఈ ఇండ్లు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి దాదాపు 2,89,000 ఈరోజు లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేయబోతా ఉన్నాం. ఇది మన అదృష్టం, రాష్ట్రం మొత్తం కూడా పలమనేరు నియోజకవర్గానికే మనకు అవకాశం దొరికింది. రాష్ట్రంలో ఇంకే నియోజకవర్గంలో కూడా కొత్త ఇండ్లు రాలే. రేపు రాబోయే కొత్త ఇండ్లు కూడా దగ్గరలోనే కొత్త ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. వాటిల్లో కూడా 15,000 ఇండ్లు ఈరోజు మనమే పూర్తిగా కూడా మొట్టమొదటగా ఆన్లైన్ చేయించారు. ఆ చేసిన దాంట్లో కూడా ఎక్కువ బాధ్యత తీసుకున్నది ఈరోజు ఎవరైతే వేదిక పైనటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, అధ్యక్షులు కానీ ఆ రోజు జనరల్ సెక్రటరీలు కానీ, ఖచ్చితంగా వాళ్ళని బలవంతం పెట్టి ప్రతి ఇల్లు కూడా ఐడెంటిఫై చేసి చేయమని చెప్పాం. కాబట్టి ఈరోజు అవన్నీ కూడా ఆన్లైన్ అయ్యి రెడీగా శాంక్షన్ ఉన్నాయంటే అది పూర్తిగా కూడా చాలా నియోజకవర్గాల్లో చేయలేకపోయినా ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చేసుకోగలిగాం. అందుకే రేపు మళ్ళీ కూడా ఎక్కువ ఇండ్లు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఈరోజు అర్బన్లో దాదాపు 108 ఇండ్లు వచ్చినాయి. ఎవరికైతే ఇంటి పట్టా ఉందో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇల్లు మొదటి విడతగా శాంక్షన్ చేశాం. అదే రూరల్ ఏరియాకు అర్బన్ ఏరియాకు కొంత తేడా ఉంది. ఈరోజు మన పలమనేరులో ప్రతి నెల మనం ఇల్లు శాంక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు ఎవరైనా మిస్ అయినా ఆ మిస్ అయిన వాళ్ళు మళ్ళీ కూడా నాకు ఇంటి జాగా ఉంది, నాకు మళ్ళా నేను ఇల్లు కట్టుకుంటాను అని ఎవరైనా ముందుకు వస్తే ప్రతి నెలలో ఆ నెలలోనే మీకు శాంక్షన్ చేసి ఇచ్చేదానికి ఈరోజు మనకు వెసులుబాటు ఉంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మనకేదైతే గంటా ఊరు కానీ గడ్డూరు కానీ 2 కాలనీలు ఉన్నాయి, పాత కాలనీలు. ఆ పాత కాలనీల్లో కూడా చాలా ఇండ్లు ఎవరికో గతంలో ఇచ్చేసి వాళ్ళు అక్కడ లేనటువంటి వాళ్ళు, అక్కడ స్థానికంగా లేనటువంటి వాళ్ళు ఖాళీగా ఉండే జాగాలు దాదాపు 400 పైన ఉన్నాయి. అదేవిధంగా జగనన్న కాలనీ ఒక కాలనీ కురపల్లి దగ్గర ఒక కాలనీ స్టార్ట్ చేశారు. ఆ కాలనీలో కూడా చాలా మంది అక్కడ ఏదో పక్కన నీళ్లు వస్తే మునిగిపోతుందో లేదా దూరంగా ఉందో మాకు అక్కడ అవకాశం లేదని అక్కడ కూడా చాలా మంది కట్టుకోకుండా వదిలేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాటన్నిటినీ కూడా మళ్ళా మార్చి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ రోజు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు లేకుండా ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి, ఉండే వాళ్ళకి ఇచ్చి, పేదవాళ్లకు ఇవ్వలేక ఈరోజు నిజంగా పట్టణంలో ఉండేటువంటి పేదవాళ్ళు ఎవరైనా మాకు అర్హత ఉంది, నాకు ఇల్లు కావాలంటే దాదాపు ఇంకా మనం 400 మందికి ఇంటి పట్టా ఇచ్చి మళ్ళా ఇల్లు శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఈరోజు పలమనేరులో పట్టణంలో ఉంది. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రూరల్ హౌసింగ్ చెప్పా. గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో, ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. పేదోళ్లకు ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఆ ఇచ్చినటువంటి ఇల్లు అతను కొంతవరకు కట్టుకొని ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ నిలిచిపోతుంది. నిలిచిపోయిన తర్వాత ప్రభుత్వాలు ఏదైనా కానీ పేదవాడికి ఇచ్చినటువంటి ఇల్లు ఖచ్చితంగా పూర్తి చేయించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వానికి ఉంది. అయితే దీనికి భిన్నంగా 2014-19 మధ్య శాంక్షన్ అయినటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి. ఆ ఇండ్లకు 19-24లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఒక్క పైసా కూడా బిల్లులు ఇవ్వకుండా ఎక్కడికక్కడే ఫౌండేషన్ లెవెల్లోనో స్లాబ్ లెవెల్లోనో పూర్తిగా పూర్తి అయితే దాన్ని పూర్తి చేసుకోవడానికి అవకాశం లేకుండా నిలిచిపోయినాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు జగనన్న ఇండ్లని ఏదైతే కొన్ని ఇండ్లు దారులు లేకుండానో బయటనో ఊరు బయటనో కట్టేశారో దాన్ని కొంతమంది కట్టేసిన తర్వాత వాళ్లకు బిల్లులు రావేమో అని భయపడతా ఉంటే మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలతో సంబంధం లేకుండా వారికంతా బిల్లులు ఇచ్చింది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే పేదలకు రాజకీయాలతో సంబంధం లే. ఈరోజు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా, ప్రభుత్వాలు అధికారాలు మారినా పేదలకు ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం ఇచ్చినా పేదలకు చేరవలసింది ఇచ్చింది, వాటికి పూర్తిగా అందించే బాధ్యత ఏ ప్రభుత్వం పైన ఉంది. అయితే దాన్ని మర్చిపోయింది మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాన్ని మనసులో పెట్టుకొని పేదల కోసం చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో, ఏదైతే ఆ రోజు రాష్ట్రం ఈ రోజు పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన ఆర్థిక ఇబ్బందులు ఉండడానికి కారణం 2019-24లో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి సమస్య మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన రీతిగా ఏదంటే అది చేసి విచ్చలవిడితనంగా చేసి రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక పరంగా నాశనం చేశారు. ఈ 18 నెలల్లో మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెడతా ఉన్నారు. నిన్న కూడా మీరు చూసింటారు, చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. గతంలో ఎవరైనా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడేవాళ్ళు. అదే మన జిల్లాలోనే, ఉదాహరణకు మన జిల్లాలోనే అమర్ రాజా లాంటి 30,000 మందికి ఉపాధి కల్పించేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ఈ జిల్లాలో పెట్టుబడులు పెట్టాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాలకు వాళ్ళతో భయపడి తెలంగాణ పారిపోయిన సందర్భం ఉన్నాయి. ఈ రోజు భారతదేశం నుంచి, ప్రపంచ దేశాల నుంచి మళ్ళా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈరోజు భారతదేశంలో వచ్చినటువంటి మొత్తం పెట్టుబడుల్లో 25% ఆంధ్ర రాష్ట్రానికే పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో వస్తూ ఉన్నాయి. పెట్టుబడులు వచ్చినాయంటే మనకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే పేదలకు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఇచ్చేటువంటి ఇండ్లు 2.5 లక్షలు ఇస్తే రేపు ఆదాయం పెరిగితే 3.5 లక్షలు ఇవ్వచ్చు. అందుకనే పెట్టుబడుల కోసం ఈరోజు ఈ రాష్ట్రం ప్రయత్నం చేస్తూ ఉంది. మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడతా ఉంది. త్వరితగతిన అవన్నీ కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉన్నాం. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాన్ని మేము అమలు చేస్తానని చెప్పాడు. సంవత్సరం లోపలనే ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా పేదలకు అందించాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం ఏవైతే మాట చెప్పారో అవన్నీ కూడా మాట నిలబెట్టుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఇన్ని సమస్యల్లో కూడా వాటిని నిలబెట్టుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పూర్తిగా కూడా శాశ్వత గృహ నిర్మాణ పథకాలకు ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పట్టణంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల కోసం కూడా ఈరోజు ఏ పట్టణంలో కూడా ఈరోజు డబ్బులు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి పెట్టేటువంటి పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో పట్టణాల్లో కూడా డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లోనే ఈ మధ్యనే దాదాపు 3.5 కోట్ల రూపాయలు దాదాపు రోడ్స్ కోసం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. అది త్వరలోనే కూడా పూర్తి చేస్తాం. ఈ రోజు హంద్రీ నీవాని మన పడమటి ప్రాంతాలకు తీసుకురాబోతా ఉన్నాం. రేపు సంవత్సరంలో పూర్తిగా మన నియోజకవర్గంలో రేపు ఈ సంవత్సరం ఆఖరి నాటికి లేదా రేపు సంవత్సరం లోపలనే పూర్తిగా ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయిలు, ఈరోజు ఏదైతే శుద్ధి చేసినటువంటి నీరు ప్రతి గ్రామంలో పట్టణంలో పూర్తి స్థాయిలో దాదాపు గండిపేట రిజర్వాయర్ నుంచి, గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్లు డైరెక్ట్ గా పంపింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి ఈ పడమటి ప్రాంతాల్లో ఉండే నియోజకవర్గాల కోసం దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం ఈరోజు హంద్రీనీవా సాగునీటికి. అదేవిధంగా మనకు త్రాగునీటికి సంబంధించినటువంటి రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపట్టి పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు ఇంతమంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చినారు. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, త్వరితగతిన ఆ ఇండ్లు మీరు పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయండి. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు డబ్బులు వస్తాయి. అదే విధంగా EGS లో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కానీ, అదే విధంగా ఇంకొక 12,000, మరి అదే విధంగా స్వచ్ఛ కార్పొరేషన్ నుంచి ఇంకో 12,000 కానీ అవన్నీ కూడా డబ్బులు మీకు సపరేట్ సపరేట్ గా వస్తాయి. కాబట్టి త్వరితగతిన పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా పట్టణంలో మేము చేసుకుంటాము, మాకు అవకాశం ఉంది, మాకు ఇంటి జాగా ఉంది అని చెప్తే వారందరికీ కూడా ఇమీడియట్ గా ఒక నెల 2 నెలల లోపలనే ఇండ్లు శాంక్షన్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీరందరూ కూడా బాగా మంచి ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా కూడా ఆ ఇంట్లో సుఖంగా మీ కుటుంబంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.